ఆయనకి ఏం పేరు పెట్టాలని చెప్పింది? ఆ
యేసు.
చదువు.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును.
ఆమెకు కుమారుని కనును, తన ప్రజలను చూడండి వారి పాపముల నుండి రక్షించును. చూడండి, ఆయన ఇమ్మానుయేలు యేసు అని పేరు పెట్టు, ఆయన వారి ప్రజల పాపముల నుండి విడిపించును. గొప్ప వ్యక్తి అంటే పుట్టబోయే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఆయన ప్రజల యొక్క పాప బంధకముల నుండి, భయం అనేటువంటి బంధకములో వారు ఉన్నారు. వారిని ఆయన విడిపిస్తాడు, వారిని కాపాడుతాడు, వారిని రక్షిస్తాడని చెప్పేసి దూత చెప్పినటువంటి ఆ యొక్క మాట ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టి, యేసు అనే పేరుకు అర్థము రక్షకుడు అని అర్థం, మనుషుల రక్షకుడు అని అర్థము. కనుక ప్రేమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి ఈ యొక్క భయం అనేటువంటి బంధకముల నుండి దేవుడు విడిపించాడు. యెహోషువను విడిపించాడు, యోసేపును కూడా విడిపించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా విడిపించాడు. మనకు కూడా ఎన్నో భయాలు, ఎన్నో ఆందోళన, ఎన్నో కలవరం ఉన్నాయి. హగ్గాయి గ్రంథము రెండో అధ్యాయం ఐదులో చూస్తే, జడియకు భయపడకు, నా ఆత్మ మీ మధ్య ఉన్నది, ధైర్యముగా ఉండుడి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక మనము చాలాసార్లు భయపడుతుంటాం, శత్రువులు నుండి మనము భయపడుతుంటాం, మరణం నుండి మనం భయపడుతుంటాం, అనేకమైనటువంటి భయాలు, ఒంటరి జీవితం అంటే భయపడుతుంటాం, అంటే ఈ పాపం నుండి మనము భయపడుతుంటాం. చూడండి, అన్ని బంధకాల నుండి, అన్ని భయాల నుండి దేవుడు మనల్ని విడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు. అందుకే యేసు ఈ లోకములో అవతరించారు, జన్మించారు, మనల్ని రక్షిస్తున్నారు. కనుక అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.